చీకిన వాడిని అక్క నేను కదనే పదివేలు. నీ తమ్ముడి వల్ల ఎరగదనే పదివేలు. నేను చెప్పుతున్నానక్క పదివేలు. కొలుపేట కొలుపుల్ల కొలుపు నీదొక కొలుపు అక్క పదివేల ఎరకల పుట్టి నీది అక్క సోది మరి నీది ఒక్క పదివేలు అక్క గవల పేరు నీది ఒక్క ఎరకల పుట్టి నీది ఒక్క పదివేలు.
నేనేమి కోరలేదు. కళ్యాణమైతే నాకు సంతోషము తమ్ముడా.
ఆనందం చూపిస్తున్నాక నా పాలకి ఏ విధంగా కలిగిస్తున్నాక అదే విధంగా లేక పదివేలు నీ కళ్యాణ బాసింగ మన వందనాలక్క నీకు కళ్యాణం చేపిస్తావక నాకు పాలు పట్టించుకుంటానే పదివేలు సంతోషమా నీకు పదివేలు.
అంతా సంతోషమే నాకు. కళ్యాణం ఒక్కటి జరిపిస్తే నాకు
మంచిగా అయితే చేపిస్తా అమ్మా.
అర్థమవుతున్నది లాగా వింటున్నావురా బిడ్డ పదివేలు.
సంతోషమే. ఏనాడు బాలకైతే తక్కువ లేకుండానే ఉన్నది.
ఇంట్లో కొట్లాటలు పంచాలు అవి ఇవి ఏం కావద్దు మళ్ళా.
చూడు బిడ్డ, ఎంత చెప్పినా వినకున్నా దానికి నేనేమి చెయ్యలేను కదా బిడ్డ. అంతా సంతోషంగా ఉంది
ఆ.
నా నీడ.
నీ నీడనే ఉండాలి కదమ్మా.
అవతారమన్న నాదు బిడ్డ గుమ్మిన బియ్యం గుమ్మిలో ఉండాల వచ్చే దుడ్డ దుడ్డు లేక బలాలంటే కాదు లేక పదివేలు.
సరే స్వామి,
ఎంతేది చేసినా కానీ బిడ్డ నీకు పువ్వు కలిగించిన దాన బిడ్డ నాకు ఒక పత్రి పెట్టి లేక నిత్య బాసింగం కలిగిరు బిడ్డ పదివేలు. అర్థమవుతున్నది లేక పదివేలు.
సరే స్వామి.
నిత్య బాసింగం అన్నది అక్క పదివేలు బిడ్డ నీకు నా అక్క నిన్ను ఎట్లా కలిగిస్తున్న బిడ్డ మీరు ఎట్లా ఎత్తుకోలేక నా అక్క బాసింగ ఫలం కట్టురు తమ్మి పదివేలు.
ఏనాడు తక్కువ లేకుండా ఉంది కదా నా బిడ్డ.
ఉం.
నన్ను అయితే తెచ్చుకొని పూజ చేసుకుంటున్నావు కానీ నీకు తక్కువైతే చెయ్యలేను కదా.
అవతారమన్న నాది అవతారమన్న నాది అక్క అది సంతోషమమ్మ మరి వెళ్ళిపోవే పదివేలు. గుళ్ళు గోపురాల కక్క పదివేలు. అది ఓ నాది పదివేలు లేక కంజల కామాక్షి రావే మాత్రం మీనాక్షి రాదే అబ్బ
ఈ నిమ్మకాయలు ఏం చేయాలి స్వామి?
తొమ్మిది తీరు నవ ధాన్యాలు లాగా ఐదు లక్ష్మీ బిడ్డ పదకొండు రూపాయల చిక్కలు లాగా పచ్చి పాలకాయ పెట్టు సుమా.
ఆ, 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 ఆ,
అర్థమవుతుందా? ముందు గుమ్మాను కట్టులాగా ఇరవై ఒక్క జీడి గింజలాగా అర్థమవుతుందా? ఇరవై ఒక్క జీడి గింజలాగా పదకొండు నిమ్మదారులాగా ఏకదారు నిమ్మకాయలు గుమ్మాను బయట కట్టాలాగా ఇవేమో గుమ్మం లోపల కట్టాలి సుమా.
ఆ. సరే స్వామి, ఆ, సరే.
అర్థమవుతుందా? ఇరవై ఒక్క జీడి గింజ పదకొండు పదకొండు నిమ్మకాయలు ఏకదారు నిమ్మకాయలు బయట గుమ్మానికి బయట కట్టాలి లాగా.
ఇక ఈ పిల్లగానికి ఆ, స్వామి. సరే స్వామి.
మిగతా ఇలాగా మిగతా ఐదు లక్ష్మీ గవ్వలు తొమ్మిది నవధాన్యాలు పదకొండు రూపాయల చిక్కలు ఐదు మల్లె పుష్పాలు పచ్చి పాలకాయ ఎర్ర బట్టలు లోపల కట్టుకోవాలి సుమా.
ఆ, స్వామి. ఆ,
ఈడ ఈడ దీపం వెలిగించినప్పుడులాగా ఆడు రెండు ఆడు రెండు అగరబత్తులు వెలిగాలి సుమా.
ఆ, ఆ, సరే స్వామి,
ఆ ప్రకారంగా వెలిగిస్తే బిడ్డ వీళ్ళు చేసే వ్యాపారం అందు కానీ చేసే ఉద్యోగం అందు కానీ బిడ్డ పంట అందు కానీ పైరు అందు కానీ సంతానం అందు కానీ ఇలాంటి ఆటోకోలు ఆటోకోలు లేకుండా సుమా కంటికి కనబడకుండా కాపాడేవాడిని నేను సుమా. మీ గారికి ఆనందం ఆటలేగా అది ఓ నాద వేరు లాగా
సరే స్వామి, సరే స్వామి. ఈ పిల్లగానికి చూడు స్వామి.
స్వామి వీళ్ళకు వీళ్ళకు.
కంచెలక మాకి రాదే మాత్రం మీనాక్షి రాదే
జా ఈ పిల్లగాడు రెండు రెండు దినాలకి సుస్థతున్నాడు స్వామి.
మరి ఓ.